స్వామి శరణం, స్వామి శరణం అయ్యప్ప. గత సంవత్సరం ఈ గురుస్వామి గారు మాతోటి పాదయాత్ర చేయడం జరిగింది శబరిమల వరకు. చాలా అద్భుతం. ఈ గురుస్వామి గారి అడుగుజాడల్లో మేము నడవడం, ఈ యాత్రలో మాకు పరిచయం అవ్వడం. స్వామి గారిది కర్ణాటక. గురుస్వామి ఈ యాత్ర చేసిండంటే మహా పెద్ద యాత్ర, గొప్ప విషయం. అంటే ఇంత పెద్ద వయసులో కూడా ఈ శబరి వరకు యాత్ర చేయడము, కాశీ వెళ్ళడము, అయోధ్య వెళ్ళడము అంటే స్వామివారి మాటల్లో కూడా విందాం. స్వామి శరణం. గురుస్వామి గారు చెప్పండి నాలుగు విషయాలు.
స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణం. నేను అయోధ్య, కాశీ, అవతల నేపాల్, నేపాల్ అవతల మళ్ళా ఇది మన కేదార్నాథ్, బద్రీనాథ్, అన్ని దిక్కుల నుంచి పాదయాత్ర నాది. ఈ స్వాములు పోయిన సంవత్సరం కలిశారు మాకి. ఈ సంవత్సరం నేను మాలేయలేదు. అంటే మంచి స్వాములు నిర్మల్, బాసర వాళ్ళు అంటే కొంచెం అన్ని దిక్కుల స్వాములకి కొంచెం విశేషమైన ఒక మతింపు, ఒక ఇది ఉంది.
మా అనుబంధం ఎట్లుంది గురుస్వామి?
మా అనుబంధం అంతా మంచిగా ఉంది.
ఇది ఒక అయ్యప్ప బంధం గురుస్వామి.
అవునవును.
మన కర్ణాటక ఎటు, మన తెలంగాణ.
సరే, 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 సరే.
అట్లా సరే
స్వామి. మా అనుబంధం అంతా మంచిగా ఉంది. మాది బెంగళూరు. స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప.
చూశారా, మన రాష్ట్రం కాదు, మన భాష కాదు, అయినా కానీ గురుస్వామికి తెలుగు వస్తుంది. కర్ణాటక రాష్ట్రము. ఇంత మంచి గురుస్వామి మాకు ఈ యాత్రలో పరిచయం అవ్వడం, కలవడం చాలా అదృష్టంగా భావిస్తాను. స్వామి శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.